అందరికీ నమస్కారం. ఏంటిది ఫిదబిత్తిరి సత్తయ్య ఫేదరాయిని లెక్కున్నాను, నిజంగానే ఫేదరాయిని నేను. ఇగో ఫొక్కలు పడ్డ అంగి, ఇది నాగబాబు సార్ వేసుకొచ్చిన అంగి. ఇది సిరీస్లో మీరే వేసుకోరు కదా సార్, అందుకే నేను ఇన్స్పైర్ అయ్యాను అయినా సార్ మిమ్మల్ని చూసి.
గుర్తులేదు నాకు.
కానీ కొంచెము టోఫీ గీఫీ పెట్టి ఒకటి ఇట్లా అదేస్తారు సార్, కోట్ వేస్తారు కదా, పక్కఫంటి చూస్తే ప్రొఫైల్లా పొరపాటున మోడీ సార్ లెక్కనే కొడతాను.
మొన్న కళ్యాణ్ బాబు మన మా అబ్బాయి పెళ్ళికి వెళ్ళాం ఇటలీ. ఎవరో ఒక అంటే వేరే మా ఉపాసన వాళ్ళ అసిస్టెంట్ ఒక అమ్మాయి అండి, హిందీ అమ్మాయి. ఆయన ఎవరోనమ్మా మోడీలాగా ఉన్నారంట. నేను మోడీలాగా ఉంటానంటే తెలియదు, గడ్డంతో అలా పడేది కరెక్ట్గా అన్నారు.
అంటే మోడీ సార్తో దోస్తాన్ చేసినాక కొంచెం అట్లనే అయిపోయారు.
పెద్ద ఆయన.
అంటే మిమ్మల్ని ఎక్కువ పోలీసు అట్లా చూస్తుంటాం కదా సార్, ఎక్కువ తుఫాకి పట్టుకొని తిరుగుతుర్రు. ఇప్పుడు ఇంట్లో ఫర్వ్ అనేటకలా
పరువు బాగుంది. ఇక మంచి క్యారెక్టర్ చేశాను దీంట్లో, సాటిస్ఫాక్టరీ.
అదే సార్ చూడంగానే అనిపించింది చాలా సీరియస్లా. ఇంకా స్విమ్గా ఉన్నారు అందులో
అవును, ఇప్పుడు కొంచెం లావ్ అయ్యాను, దాంట్లో స్లిమ్గా ఉన్నాను.
కొంచెం
అవును
అంటే అక్కడిక్కడ పరిచారానికి తిరిగి దొడ్డుగా అయినరా.
అంతే. క్యాంపెయిన్కి వెళ్ళి అసలు డైట్ మీద ఎక్సర్సైజ్
ఆడీడ కోఫిన్ బియ్యము, ఒక అక్క వాళ్ళ ఇంట్లో వండి పెట్టింది, ఒక అన్న
కాదనలేము, ప్రేమ పెడతారు,
ఇక కూర నీకోసం మేక కూర,
చాలా కామన్ అవన్నీ.
స్వీట్లు అంటే అదంటే ఇదంటే సంతోషంగా తిని అట్లా అయ్యిండ్రు.
బాగా
ఇప్పుడు నిమ్మలం అయింది కదా సార్ జర.
అంతే.
అంటే సిరీస్ కూడా ఇప్పుడు మేడం ఇప్పుడు అంటే చిరంజీవి సార్ బిడ్డే, ఆల్రెడీ మీ బిడ్డ అయితే ఒకటి పెట్టింది పింక్ ఎలిఫెంట్ అంటే, మళ్ళీ ఇది బాస్కు కదా సార్, ఇది గోల్డ్ బాస్కు.
మా గోల్డ్ బాక్స్ భాస్కర్.
అంటే ఏదైనా ఎవరైనా గోల్డ్ బాస్కులో పెట్టుకుంటారు, కానీ బాస్కే గోల్డ్. ఇది
అవును, బంగారు పెట్టే.
బంగారు పెట్టెలో బంగారం కాదు.
అవును,
మేడం మంచిగా పెట్టింది సుష్మిత మేడం. అయితే మీరు వాళ్ళు పైసలు పెడుతురని మీరు యాక్షన్ చేస్తురా, మీరు చేస్తురని వాళ్ళు పైసలు పెడుతురా?
నాకు సంబంధం లేదు. మా అనీ పాప వాళ్ళ చాలా అంటే తను ఇటువైపు ఎప్పుడో చూసి ఉండాలి మా యాక్చువల్ మా అనీ పాప అంటే మా సుస్మిత. కానీ ఏదో కొంచెం జీవితంలో పెళ్ళైన తర్వాత బోల్డని బాధ్యతలు ఉంటాయి, పిల్లల్ని పెంచాలి. సో పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయిన తర్వాత తను she started chasing her dream. Okay, నేను మంచి ప్రొడ్యూసర్ అవ్వాలనే ఆలోచన నాకు నచ్చింది. ఎందుకంటే పెళ్ళైన వెంటనే రెస్పాన్సిబిలిటీస్ ఫుల్ఫిల్ చేసుకొని మళ్ళీ తన ఏదైతే తను అనుకుందో ఒక నిర్మాతగా పేరు తెచ్చుకోవాలి, బాగా చేయాలి, మంచి మంచి అంటే ప్రతి వాళ్ళకి ఒక వాళ్ళదంటూ ఒక మంచి ఐడియా ఉంటుంది.
దానికి మనం కరెక్ట్ వాతావరణం క్రియేట్ చేయాలి. సో చిరంజీవి గారు కూడా మంచి అట్మాస్ఫియర్ ఇచ్చారు మానికి. తను షీ సక్సెస్ఫుల్గా నిర్మాతగా రాణిస్తుంది దీంట్లో.
నిజమే సార్. అంటే పెద్ద పెద్దోళ్ళ పిల్లలంతా ఇప్పుడు ఏం చేయకున్నా కూడా కాలు మీద కాలు వేసుకొని మంచిగా కూర్చోవచ్చు. కానీ ఏదన్నా చేయాలనే కసి వచ్చిందంటే వాళ్ళు నిజంగా ఎంకరేజ్మెంట్ చేస్తున్నట్టే మీరు.
డెఫినెట్గా చేయాలి.
అరే ఇంత తిఫలు పడుతురు కదా, కూర్చొని తినేటంత ఉన్నది, అయినా కూడా వాళ్ళు చెమట తీస్తుండ్రు.
అవును, కష్టపడతారు.
మన వంతు సాయం అన్నట్టు మీరు కూడా వచ్చి చేసిండ్రు.
అవును, అంతేనండి.
అంత బిర్జీలు ఉన్నా కూడా ఓ రచ్చ రచ్చ దుమ్ముల తిరిగిండ్రు. అసలు ఫొక్కీలు ఫొక్కీలు అయింది ఏఫీ అంతా.
అవును. ఏంటిది పొక్కీలు అంటే?
ఫొక్కీలు అంటే దుమ్ములు వేసిపోయింది తిరిగి తిరిగి.
అదే అయ్యో పొక్కీలు అంటారా?
ఇప్పుడు ఫొక్కీలు అంటే తిరుగుతుంటే భూమి కదిలిపోతుంది అన్నట్టు.
ఓకే ఓకే, అదిరిందంటాం మేము.
అది ఫొక్కీలు చేసిర్రు మొత్తం తిరిగి తిరిగి.
బాగా తిరిగామండి, బాగా తిరిగి.
మంచిగా అనిపించింది సార్ మీరు ఎంకరేజ్మెంట్. ఈ ఫరువు అనేది G5లో చూస్తూనే ఉన్నారు, మస్తు మంది కామెంటింగ్లు పెడుతున్నారు, అరే ఏమన్నా సూట్ అయినరా సారు, ఏమన్నా సూట్ అయినరా అంటాను అంటుంటారు. అంటే సూట్ అయ్యేటట్టు ఈయన పేరు ఏంటిది, నాయుడు ఉన్నాడు కదా, సిద్ధార్థ నాయుడా. ముందు సెలస్కెన్ చేసేటప్పుడు మీరు కథ చెప్పినాక ఇన్ని గంటల కథ తిన్నారా మీరు మొత్తం?
Siddharth.
అంత గంటలు కదా వినక్కర్లేదు సత్య గారు. మనం అతను కంటెంట్ ఏంటి, క్యారెక్టరైజేషన్ ఏంటి, ఎలా వెళ్తుంది, దాని డ్రైవ్ ఎలా ఉంటుంది, ఒక అరగంట ముప్పై గంట మ్యాక్సిమం 1 అవర్లో చెప్పేయచ్చు. అంటే నేను చాలా ఏళ్ళ నుంచి ఉన్నాను కాబట్టి అసలు ఒక 10 మినిట్స్లోనే అర్థమైపోద్ది కాదు ఇట్లా వెళ్తుందని. సో చెప్పగానే నాకు రెగ్యులర్గా చెప్పారు కదా మీరు అన్నారు, పోలీసులు ఫాదర్లు చేసి చేసి బోరు కొట్టింది. ఎవరో ఏమంటే దీంట్లో క్యారెక్టర్ ఉందా అంటాడు వచ్చి, ఫాదర్ క్యారెక్టర్ ఏంటది పద అంటాను. అలాగ అలవాటు అయిపోయింది. సో ఫస్ట్ టైం అంటే చాలా రేర్గా దొరుకుతాయి ఇలాంటి క్యారెక్టర్స్. కొంచెం ఏదైనా చూపించగల పెర్ఫార్మెన్స్ చేయగలటానికి ఏదైనా కొంచెం ఛాన్స్ ఉంది అనిపించింది. ఆ క్యారెక్టర్ కూడా కొంచెం ఒక టిపికల్ క్యారెక్టర్, ఇది నాకు నచ్చింది. అందుకని అందులో మా హనీ పాప సినిమా అంటే మాకు అది మంచి క్యారెక్టర్ ఇచ్చేదని నేను మా పాపకి మేము thanks చెప్పాలి ఫస్ట్. మంచి క్యారెక్టర్స్.
క్వాలిటీలా చూస్తే మీరు డ్రైవ్ అన్నారు కదా, ఈయన అంటే ఇప్పుడు మన పేరు వలకాలంటేనే అవస్థ ఉన్నది. ఏమైంది అది అవస్థ?
Agastya.
Narration అగస్త్యన్న, అగస్త్యన్
Agastya
నరేష్ అగస్త్య. నరేష్ అగస్త్య.
Narration.
నిన్ను లేదా ఫోన్ను పెద్ద అవస్థనే. అప్పటి నుంచి చూస్తున్నామే మత్తు వదల కాడ నుంచి కొంచెం నీ మత్తు ఉన్నది ఊతులా మంచిగా చేసినావు. ఇలా చూస్తుంటే సారు ఇట్లా ఎట్లా అనుభవం ఉందా కాళ్ళు మార్చుడు ఇటువంటివన్నీ, నెంబర్ ప్లేట్లు అట్లా ఇటువంటివన్నీ?
ఆహా, అసలు అలాంటి ఏం లేవు.
మంచి అనుభవం. మళ్ళా చూస్తుంటే దగ్గుదమ్ము ముందే ఉందా నీకు?
ఏంటది?
దగ్గుదమ్ము
దగ్గు దమ్ము అంటే లైక్
ఏమంటారు సార్ ఇది?
సత్య గారు ఏది చెప్తుంటే బాగా మాకు అర్థం.
నరేష్ అస్తమా ఇప్పుడు నువ్వు.
అంటే ఆయన
అస్తమా అవుతున్నానా?
ఊకే దమ్ము తీస్తుంటారు కదా,
అదే
మేబీ సిగరెట్ దానివల్ల
ఊకే ఊకే దమ్ము తీస్తుంటారు. అంటే డైరెక్ట్ కర్ చెప్పిరా మీకే అది వచ్చిందా న్యాచురల్గా?
ఏమో స్క్రిప్ట్ వల్ల వచ్చింది అట్లా ఫ్లోలో.
ఏముంటుంది దాంట్లో?
లైక్
ఆయాసం అనుకుంటా ఆయన చెప్తారు.
panic attack, panic
ఊకే ఊకే.
Panic attack.
attack, yeah,
Yes,
అది టానిక్ అటాక్ అది.
panic
panic attack.
tonic కోసం వచ్చే ప్యానిక్ అటాక్.
కానీ ఉల్టా ఫల్టా కథలు సార్. ఒకటి చేయబోతే ఒకటి అవుతున్నది, హనుమంతుని చేయబోతే కోతి అవుతున్నది అది. మీరు ఇప్పుడు కాంపిటీషన్లో పెద్ద పెద్ద సార్ సీనియర్ సార్తో చేస్తున్నాం ఆల్రెడీగా.
అవును,
మన ఫర్నీత కంచరపాలెం, మళ్ళీ ఇక్కడ పోతురాజుతోని. నేను ఎప్పుడు పోతరాజే అంట, బక్క పోతురాజు అన్నట్టు. పోతురాజు అంటే నాలాగా కుదమట్టంగా ఉండాలి, కానీ పెద్ద పేరు పెట్టుకొని బక్కగా ఉన్నది. అందుకేనేమో బక్కగా ఉండుట్లో ఏమవుతున్నది అంటే కాళ్ళు నడిపించుట్లో ఈజీగా ఉంటుంది కదా, నీ నడిపే బండి ఎక్కువ మైలేజ్ ఇస్తుంది.
ఎక్కువ ఏంటంటే తక్కువ
పోటీలు పడతావుగా నువ్వు కూడా, కాళ్ళ పోటీలకు పోతావు కదా.
Car racing.
కాదు.
Formula race. Okay.
దాన్ని ఫార్ములా అంటారా?
ఇప్పుడు
మేము మందు గోళీలు వేసుకుంటాం చూడు, అందులోనే ఉంటుంది ఫార్ములా, వేరే దాంట్లో తెలియదు. మెడికల్కే ఫార్ములా అంటాం, మిగతాదంతా కాలరను కూడా ఫార్ములా అంటారా? అంటే అందులో మందు గోళీలు వేస్తారా ఏంది?
మేబీ కాదు.
వేస్తారు, పెట్రోల్ అనే మందు వేసి నడుపుతారు.
Thank you sir.
అంటే అల్కగా ఉంటుంది కదా సార్, అందుకే బండి స్పీడ్గా పోతుంటే ఏం కాదన్నట్టు.
అవును, ఇలా ఉంటారు, నివేదితలాగే ఉంటారు డ్రైవర్స్ అందరూ కూడా. రేస్ డ్రైవర్స్ అందరూ చాలా స్లిమ్గా ఉంటారు, వాళ్ళు ఇలా దూరి పట్టాలి.
అవును, అందులో ఉన్నరా లేరా అన్నట్టు ఉండాలి.
సో తను కరెక్టే, అంతే అంతే, అంతే, ఇంకేం కనపడదు.
ఒక హెల్మెటే కనిపిస్తుంటుంది అంతే, కాళ్ళు టైర్ల మీద ఉంటాయి ఆడ. ఎట్లా అనిపిస్తున్నది ఈ డ్రైవింగ్? ఇన్ని గంటల సిరీస్ చేసినావు కదా, ఒక దిక్కేమో అన్ని భాషలలో చేస్తున్నావు, ఆల్రెడీగా పెద్ద పెద్ద సినిమాలు చేస్తున్నావు, మళ్ళీ జనాలకు దగ్గర ఉందామంటానా ఇట్లా?
For sure.
అవును కాదన్నట్టు చెప్తున్నావు నువ్వు, ఇట్లా ఇట్లా.
మీరు అడిగిన క్వశ్చన్ అంతే కదా. యా, this is
కొంచెం ముచ్చట పెట్టాలి. ఏమనుకుంటారు ఊతు?
Satti గారు, మీరు అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ లేదు.
ఇప్పుడు ఇంత మంచి హీరోయిన్ ఫరువు కాదు, కొంచెం ఊతు కరువులో ఉంటారు, మాట్లాడను అంటే ఎంటర్టైన్మెంట్ కోసం అంటున్నాను నేను, టూ అనుకోకండి. పెద్ద మనుషుల ముందర మాట్లాడేటివి కావు ఇది. జర మీరు వేరే ఆలోచన చేయండి సార్, ఎందుకంటే మీకేం వినపడలేదు.
100% నేను లేను ఇక్కడ, నాకేం పడలేదు.
చెప్పు పోతురాజు, ఊతు కోసం మాట్లాడు, ఎప్పుడు అప్పుడు ఏర్వేషన్ ఇస్తుండాలి.
మీరు క్వశ్చన్ ఏంటి మళ్ళీ అడగండి సార్.
మా క్వశ్చన్ కథం, నేను బిత్తిరి నువ్వు గజ బిత్తిరి.
ఇంత సన్నగా ఉండడానికి కారణం ఏంటిది అంటుంది.
ఇంత
సన్నగా
ఇంత సన్నం
స్లిమ్గా ఉంటాను,
స్లిమ్గా
స్లిమ్గా.
స్లిమ్గా ఉంటాను.
ఓ జస్ట్
రీజన్ స్లిమ్గా ఉండడానికి
డైరెక్ట్గా ఏమన్నా ఇబ్బంది పెట్టిందా?
వర్కౌట్ అండి, పిలాటిస్ వర్కౌట్. పిలాటిస్ తెలుసా మీకు?
ఇది నాకు ట్రాన్స్లేషన్ కావాల్సింది. ఏంటి ఫార్ములా అంటున్నది? ప్లేట్లెట్స్ దెబ్బతిన్నాయా?
కొంచెం కంట్రోల్డ్గా తినాలి.
మనం మూడోసారా ఇది నాలుగోసారా కలుసుడు.
కలవటమా?
నాలుగోసారి I think.
అందుకే ఎక్కువ మాట్లాడతలేదు, ఇట్లా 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 అంటున్నా. ఇక నువ్వు ఎక్కువ మాట్లాడలే అనుకో, బుజ్జి దగ్గరకు పోతా నేను.
వెళ్ళండి.
అవునరా ఫర్నీత, మంచిగా బజ్జీ లెక్క కుట్టు, మిరపకాయ బజ్జీ లెక్క.
అరటికాయ బజ్జీ అనుకున్నా, ఇప్పుడు మిరపకాయ బజ్జీ అయ్యా.
ఎండిపోయిన మిరపకాయ లెక్క అయినావు. ఏంటిది ఇబ్బంది పెట్టిందా డైరెక్ట్గా ఏమన్నా?
మంచిదే కదన్నా. యాక్చువల్లీ ఈ రోల్ కోసం లావ్ అవ్వమన్నారు, ఎందుకంటే మీరు చూసారు కదా అది ట్రైలర్ అది.
అరే చూసే కదా మాట్లాడుతున్నా.
అంటే ఆ అమ్మాయిని చూసి ఎవరు అనుమానించకూడదు అనమాట, మంచి అమ్మాయిలాగా.
జర్రట్ల నీకు ఫ్రెండ్లీ అయ్యేది బైపాస్లో.
అదే కదా అన్న. స్పాయిలర్ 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 ఇచ్చేస్తున్నారు మీరు.
ఏం కాదు, గిట్లనే జర్ర ఫ్లేగర్ ఇవ్వాలి, ఎక్కువ ఇవ్వద్దు.
అదే అందుకనే అంటే ఒక హోమ్లీ అమ్మాయి, మన ఇంటి పక్కన ఉండే అమ్మాయిలు పుష్టిగా బొద్దుగా ఉంటారు కదా తెలుగు అమ్మాయిలు అంటే, సో అలానే ఉండాలని చెప్పి కొంచెం వెయిట్ పుట్ ఆన్ చేయమని చెప్పారు. కొంచెం లావ్ అవ్వాల్సి వచ్చింది.
నీకు తగ్గట్టు నీ మొగడు కూడా అనలా, అంటే ఇంకా కాలేడు కానీ మొగడు కూడా ఒట్టిగా రగ్గడిగా మాట్లాడుడే, ఇష్టం వచ్చినట్టు తిట్టుడు.
అవును.
అంటే ఆడిషన్లో కూడా తిట్టుమన్నారా?
ఆడిషన్ నాకు యాక్చువల్లీ వేరే సీన్ అయింది. బట్ సీన్స్ అవి చదువుకున్నప్పుడు తను ఫస్ట్ టైం కలిసాను. అప్పుడే అన్నాడు అనమాట, మీ ఇద్దరి మధ్యలో ప్రేమ ఎలా ఉండాలంటే కొట్టుకొని తిట్టుకొని ఉంటారు కదా, అలాంటి టైప్ ఆఫ్ ప్రేమ, ఓ లవ్వీ డవ్వీగా ఉండి అలా ఉండదు, మీ ఇద్దరికి మంచి అండర్స్టాండింగ్ ఉండాలి అని చెప్పాడు. So first time script read చేసినప్పుడు కొంచెం ఇబ్బంది అయింది. అప్పుడే ఆయన వచ్చారు, ఆయన పరిచయం లేదు నాకు. ఫస్ట్ టైమే తిట్టామంటే కొంచెం ఇబ్బంది అనిపించింది. బట్ ఆ స్క్రిప్ట్లోని ఆ క్యారెక్టర్ని అర్థం చేసుకున్న తర్వాత ఇలానే బిహేవ్ చేయాలి అతనితో అని అర్థమైంది నాకు. సో ఈజీ
కానీ మంచిగా అనిపించింది, ఎవరు వచ్చినా చాలు కానీ ఇటువంటి ఆమె ఫెండ్లం లెక్క రావద్దు అనిపించింది. అంత ఆజాత్
రావాలి కదా అన్న.
గయ్యాళి గయ్యాళి అంతమా?
ఆజాత్ లెక్క. ఊ అంటే గయ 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 ఒల్రుడు. మళ్ళా నువ్వు ఎక్కువసేపు ఉన్నావు అనుకో, నువ్వు టూ అంటుంది, అడ్డం లేదు ఆగం లేదు టూ. ఏం కాదా ఇట్లా మాట్లాడితే?
ఏమవుతుంది అన్న, అందరూ అంటే మగవాళ్ళు మాట్లాడినప్పుడు ఏమన్నారు, ఆడవాళ్ళు మాట్లాడితే తప్పు వచ్చిందా ఏంది?
లగ్గమైందా?
లేదు లేదు అవ్వలేదు.
లగ్గమైందని అయితే ఎవరు అడిగేటోళ్ళు లేరు. అయితేనే కొంచెం అయినా కూడా ఏం కాదు.
అయినా కూడా ఏమైంది ఇప్పుడు?
ఆల్రెడీగా మనము 18 ప్లస్ వేస్తాం కదా సార్, ఇది
అంతే అంతే.
18 ప్లస్ గుర్తు వేస్తాం కదా.
అదే వేస్తా వేస్తాం, ఓన్లీ ఫర్ పెద్దవాడు, అదొక అడ్వాంటేజ్ కదా ఓటీటీలో రియల్ లైఫ్లో ఉన్నట్టుగా చేయొచ్చు, కుదురుతుంది.
ఓటీటీలో ఉంటుంది.
అంటే వీళ్ళకంటే పర్లేదు, పిల్లలకి నేను చూసుకోవాలి, జాగ్రత్త పడాలి. మేము కూడా అలా మాట్లాడకూడదు, ఎవరో ఇంతకాలం బాగానే ఉన్నాం ఓటీటీ ఎలా తగలడ్డాం అనుకోకుండా అక్కడ వరకు జాగ్రత్త పడి గట్టిగా కాకుండా కొంచెం యాక్షన్ గట్టిగా ఉంటుంది కానీ మా భాష మాత్రం మళ్ళీ తగ్గించి మాట్లాడతాం.
కొంచెం మినిమం చేసుకోవాలి.
టూ అని రాకుండా వెర వెధవా పనికి మళ్ళీ సన్నాసి రాస్కర్ ఇట్లాంటివి ఏవో పడితే మేనేజ్ చేస్తాం. లేదా టూలు చాలా పడిపోతాయి, నాకు చాలా టూలు ఉన్నది ఇంట్లో, అవన్నీ తీసి మామూలుగా
అవును చూసిన. ఇక ఇప్పుడు ఫరువు అనగానే యాదికి వస్తుంది.
అందులో సగం టూల్ నాకు.
ఇప్పుడు పిల్లలు కదా సార్, మనం ఆల్రెడీ ఫరువు పెంచుకున్నాం బాగానే కొంతవరకు. ఇప్పుడు ఈ పిల్లలు ఈ అవస్థ ఉన్నాడు కదా నరేషన్,
అగస్త్య అవస్థ
అవస్థ వచ్చేసింది.
అయితే నీ ఫరువు నిలబెట్టాలంట అని మీ ఇంట్లో అంటుంటారా? అరే ఏం చేస్తున్నారా నువ్వు, డాట్కర్ గమ్మంటే యాట్కర్ అయినవేంద్రా, ఏమవుతుందిరా మన ఫరువు అంటారా?
లేదు, మా ఇంట్లో ఎప్పుడు అన్నా అనలేదు. ఎందుకంటే తెలియకుండా రూట్స్ మా తాతగారు కమ్యూనిస్ట్ లీడర్ అనమాట కృష్ణా డిస్ట్రిక్ట్లో అప్పట్లో. సో ఆయన బుర్ర కథలు, జమ్మి కథలు ఇవన్నీ ఉండేవి కదా, వాటి అంతా డైరెక్ట్ చేసేవాడు.
క్రియేటివ్
నీకు ఇది రాదురా, నువ్వు ఇది మేకప్ చేయలేవురా అంటే ఆయన ఓన్గా మేకప్ క్రియేట్ చేసి స్టేజ్ తెరలు తయారు చేసి అలా ఉండేవాడు అనమాట. దాని తర్వాత బల్లార్
తాతగారి జీన్సే కాదు టీ షర్ట్లు కూడా వచ్చినాయి.
యా సో దాని తర్వాత ఆయన బల్లార్ జైలుకి వెళ్ళారు ఒక 2 years, ఆయన పట్టుకున్నారు. సో ఇదంతా అయింది. దాని తర్వాత మా ఫాదర్ కూడా 97లో దూరదర్శన్లో సెకండ్ హీరోగా ఏదో సీరియల్ చేశారు. It's not a famous one. ఇంకా అట్లా అది తెలియకుండా వచ్చేసింది. అండ్ నేను యాక్టింగ్లోకి వెళ్ళినట్టు డాడీకి తెలియదు అనమాట. నా కెరీర్లో ఫస్ట్ ప్రాజెక్ట్ ZEE5తోనే అనమాట. అప్పుడు టీవీ చేసేవాడిని టీవీలో. అప్పుడు డాడీ టీవీలో చూసి నాకు ఫోన్ చేసాడు, ఈ అబ్బాయి ఎవరో నీలాగే ఉన్నారా అంటే. అప్పుడు కాలేజ్, అప్పుడు నేను బీటెక్ అనమాట. సో బీటెక్ అయితే కాల్ చేశాడు డాడీ, అది నేనే అంటే, మరి చెప్పలేదేంట్రా అంటే, ఏమో చేసాను డాడీ ఇంకా అని అన్నా. సరే సరే జాగ్రత్త అని అన్నారు, అంతే, that's it.
మరి తాత నుంచి వారసత్వం వచ్చింది కదా, మరి ఆ కథలు వస్తాయా ఏమన్నా?
నాకు ఏమి సార్?
కథలు తాత చెప్పినవి ఏమైనా?
బుర్ర కథలు
లేదు సార్, అంత అంత యూనిక్ ఏం కాదు మా.
బుర్ర కథలు అవి ఉంటుంది కదా, నేను కొంచెము అందంగా ఉంటుంది ఇప్పుడు వాడితే కొంచెం. అరే ఇవి కూడా ఇంకో వైఫ్
వచ్చా ఉన్నాయా?
లేదు సార్, ఎందుకంటే నేను తాతయ్య, నాకు స్టోరీ ఏంటంటే డాడీ వాళ్ళు చెప్పడం ఇలాగే, నేను పుట్టే టైంకి ఆయన చనిపోయారు.
కూడా ఉందా అన్నట్టు ఉంటుంది.
యాక్చువల్గా నేను పుట్టకముందు ఆయన చనిపోయారు.
ఇట్లనే ఇప్పుడు
ప్రజానాట్య మండలి అంటారు కదా,
ఓ జననాట్య మండలి, ప్రజానాట్య మండలి అవి ఎట్లుంటాయంటే చాలా పొగర్ఫుల్ సార్ అవి.
జననాట్య మండలి, అమ్మో చాలా ఉంటాయి.
ఆ పాటలు వింటుంటే ఆ డఫ్ సఫుడికే వస్తారు. ఇప్పుడు 70 ఇట్లా స్క్రీన్ వేసి పెద్ద ప్రొజెక్టర్లు పెట్టి లేవు, ఒట్టిగా కన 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 నిప్పుల దండోర లెక్కనేగా ఇట్లా ఎక్కువ కులం అంటే.
అవును.